తెనాలికి చెందిన శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం అన్నవరంలో నిర్వహించిన అన్నమయ్య సంకీర్తన గానామృతం భక్తులను అలరించింది. స్వామివారి తెప్పోత్సవం సందర్భంగా తెనాలి నుండి వెళ్లి అక్కడ సంకీర్తన గానం చేశారు.
అన్నవరంలో వేంచేసి ఉన్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో స్వామివారి తెప్పోత్సవం సందర్భంగా అన్నమయ్య సంకీర్తన గానామృతం నిర్వహించారు. ఈ సందర్భంగా తెనాలికి చెందిన శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం సభ్యులు అక్కడ జరిగిన కార్యక్రమంలో పాల్గొని అద్భుతంగా గీతాలాపనలు చేశారు. దాదాపు 2 గంటల పాటు సాగిన ఈ గానామృతం భక్తులకు ఎంతగానో అలరించింది. ఈ సంకీర్తన గానంలో సంకీర్తన గురువు కొండపి వసుంధర, బృందం మారా లలిత కుమారి, మాజేటి వాసవి, గుబ్బా లక్ష్మీకుమారి, నంబూరు వినతి, లక్కరాజు కనకదుర్గ, ఖమ్మంపాటి లీలారత్న కుమారి తదితరులు గానం చేయగా తబలపై సాయి, కీబోర్డుపై పెద్దిరాజు వాద్య సహకారం అందించారు. ఈ కార్యక్రమాన్ని సంస్థ కన్వీనర్ కొండపి శ్రీనివాసరావు పర్యవేక్షించారు.
మురిపెపు కుమ్మరింపుదన కడుపు చూపులకు చాంగుబళ పలుకుల సొలపుల పనితో చలముల అలుగకు చాంగుబళ పలుకుల సొలపుల పనితో జలముల అలుగకు చాంగుబళ చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ చక్కని తల్లికి చాంగుబళ.